అంటే ఒక రకంగా చూస్తే అంతా మనమే అంటున్నాము కానీ ఈ దేవుళ్ళు ఈ పూజించడం గానీ లేకపోతే ఎవరండి అసలు ఇది మీరు నిద్ర లేచి మళ్ళా నిద్ర నిద్రపోయి మళ్ళీ లేచిన తర్వాత స్టార్ట్ అవుతుంది కదా జగత్తు అవును జగత్తు అనేది జగత్తు అనేది అనంతంగా ఉంది అఖండంగా ఉంది అనంతంగా ఉంది అద్వితీయంగా ఉంది అంటే భగవంతునికి ఏ లక్షణం అయితే ఉన్నదో భగవత్ సృష్టికి కూడా అదే లక్షణం ఉంది కానీ అందులో అనేక సందర్భాల్లో అనేక రకాలైనటువంటి ప్రయోజనార్థం అవతరించింది అదే దైవం దైవం అని పిలుస్తున్నాం దాని యొక్క శక్తి సామర్థ్యాన్ని పెట్టి దైవం అని గుర్తించాం మనం శక్తి సామర్థ్యం లేవతే మామూలు వ్యక్తులుగా చూస్తున్నాము మామూలు వారిగా చూసాము ఆ సామర్థ్యాన్ని పెట్టి దైవం అని గుర్తించాము ఉన్నది ఒకే తత్వము దాని యొక్క సామర్థ్యము ప్రకటనకు వచ్చినప్పుడు దైవం అనే పేరుతో పిలుచుకుంటున్నాము దాని సామర్థ్యము ప్రకటన కానప్పుడు ఏదో జీవరాశిగా చూస్తున్నాము మీరు దైవం అని ఎలా గుర్తించారు వారి సామర్థ్యాన్ని పెట్టి కదా వారి శక్తిని బట్టి వారు చేసినటువంటి పనుల్ని బట్టి కదా మీరు దైవాన్ని గుర్తించారు మరి మీ పక్కనే ఉన్న చీమ కూడా చాలా సామర్థ్యాన్ని ప్రకటిస్తుంది తనకంటే ఎన్నో రెట్లు బరువును మోస్తుంది ఆ శాత్యంగా పనిచేస్తుంది తనకున్నటువంటి అడ్డంకులు తొలగించుకుని తన చేరాలనుకున్న చోటుకి చేరుతుంది తను చేరదీయాలనుకున్నటువంటి పదార్థాన్ని కూడా తన గమ్యాన్ని చేర్చుకోవడానికి చేమలతో జతకట్టి కలిసి ఉమ్మడిగా ఆ పదార్థాన్ని తనుకున్న చోట్లకి తీసుకెళ్లి పెడుతుంది కదా మరి దేవుడిగా మీరు ఆరాధించడం లేదు కాబట్టి ఇక్కడ మనకి ప్రయోజనకారిగా ఉంది కాబట్టి దైవమైంది కాని అదేదో సాపేక్షికమైనటువంటి బుద్ధితో చెప్పుకున్న మాట్లాను నేను దై ప్రతి దాంట్లోనే దైవం ఉంటుంది సీమలో యూనియన్ ఉంది దానికో దైవం ఉంటుంది దాన్ని ఉద్ధరించడానికి ఏదో ఒకటి గడుతుందండి ఇప్పుడు నేను ఒక యూట్యూబ్ లో ఒక బిట్టు చూసానండి ఒక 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 చోటు దాటాలి మధ్యలో కాలంలాగా ఒకటి ఉందనమాట అందులో పడిపోతే చనిపోవడమే వేరే మార్గం లేదు అది ఏం చేసిందంటే దానికి పరికరం ఏమి లేదు దాటాలి దాటి యువతల యువతల ఉన్న గుంపు అంతా అవతల బుక్కు పోవాలండి అది ఏం చేసిందో అందులో రెండు పెద్ద సీమలు లాంటి ఒక చివర ఆ కాళ్ళుతో అవతల ఎడ్జీ పెట్టుకుని మరొక రెండు కాళ్ళు పెట్టిందండి యువతల ఇంకొక సీమ నిజంగా ఎజిటిజ్ గా జరిగిందే ఎవరో వీడియో తీసి పెట్టారండి రెండు కాళ్ళు యువతల ఒడ్డుని పెట్టి అవతల చేతులు చాపి రెండు కలిపి టచ్ అవేయండి దాన్ని ఒంతుడిగా చేసుకుని ప్రయాణం చేసేయండి మొత్తం వాళ్ళు ఏం కొనవేడాలి చెప్పండి దేవుడాన్ని పూజించాలా వద్దా మల్లేక ప్రకారంగా తన జీవితాన్ని త్యాగం చేసేయండి మొత్తం అన్ని కూడా ఈ పక్క కొనవలసినవి ఆ పక్కకు పోయాయండి ఆ పక్క కొనవలసిన ఈ పక్కకు వచ్చేసి సాక్షాత్తు జరిగిందే ఇది కానీ మనకొక ఇలాగ డిక్షనరీ రాసేవాడు లేకపోతే దాన్ని దైవమని చెప్పే నాదుడు లేక చెప్పబడలేదు కానీ ప్రతి సృష్టిలో ప్రతి ప్రాణికి కూడా దేవుడు ఉంటాడు ఇట్లా ఉదరిస్తాడు ఈ సమూహాన్ని అందరినీ ఆ పక్కకు పోవడానికి నడుం కట్టుకున్నాడు కదా అవునండి అట్లా అట్లా దృక్పథంతో మనల్ని ఉత్తరించడానికి వచ్చినటువంటి కొన్ని సందర్భాల్లో కొంతమందిని మనం దేవుళ్ళని ఆరాధిస్తున్నాము మన వారికే లెక్క ఆ పక్కనున్న దానికి మళ్ళా ఆ గొడవ ఉండదు ఒకసారి రామచంద్ర ప్రభు తన చేతిలో ఉన్నటువంటి బాణాన్ని కింద పెట్టారటండి అంబుల పొదలో పెట్టుకోవాలి ఏదో అదమరుపులో కింద పెట్టుకుని ఉండొచ్చు తెలియదు మనకి సరే కింద పెట్టారు కింద పెడితే అది కప్పకు గుచ్చుకుందటండి గుచ్చుకుంటే రక్తం వస్తుంది గుచ్చుకుంటే మీద గప్పకు గుచ్చుకుపోయింది గుచ్చుపోతే ఊరుకుంటుంది ఏంటండి గుచ్చిపోతే రక్తం వస్తుంది ఏంటి అని కప్పుకొని చూసేసరికి కప్పుకొని తీసే రర్ర అని చూసుకుంటే కింద ఇది తిని రక్తం ఉంది అని చూస్తే కప్ప నేను ఉన్నానని చెప్పేసి నువ్వు శబ్దం చేయొచ్చు కదా మరి చేస్తే నేను చూసుకుంటాను కదా నిన్ను నువ్వు ఎందుకు శబ్దం చేయలేదని అడిగారట నీ జరిగిందో లేదో తెలీదు మనకు నీతిగా ఉంది ఉపయోగిస్తుంది అని చెప్పుకుంటున్నాం అంటే వీరన్న ఇదందట కప్పందట నాకు ఏ ఆపద వచ్చినా సరే నిన్నే నేను స్మరించుకుంటున్నాను నువ్వే వచ్చి నా నెత్తి మీద బాణం పెడితే నేను ఎవరితో చెప్పానందట అట్లా ఉంటుంది దేవుని కదా కాబట్టి దేవుడు అంటే మనల్ని ఉద్ధరించేవాడే కానీ అక్కడికి అపకారం జరిగింది కదా ఆ ప్రాణికి ఇప్పుడు వాడు ఎవరితో చెప్పుకుంటాది ఇప్పుడు మనం దేవుడే ఆయన నడుస్తుంటే కాలి కింద చేవలో దావలు అన్ని పడి నలిగిపోయి పోయి చచ్చిపోతాయి అవి వాటితో చెప్పుకోవాలి వాడికి దేవుడు లెక్కకు రాడే మీకు దేవుడే లేక మనక దేవుడే కానీ ఆ ప్రాణి మీ దేవుడు లెక్కలు రాడే కాబట్టి ఇది ఒక మనమంతా ఒక జాతి సజాతీయ భేదం అని చెప్పేసి అంటారు ఒక జాతిగా ఉన్నాం కాబట్టి మనల్ని ఉద్ధరించడానికి ఆయన ఏదో మహోత్కృష్టమైనటువంటి కార్యాలను నిర్వర్తించారు కాబట్టి వాళ్ళందరూ మనకి అంతే అంతే మీకు కుదరలేదా కుదరండి కుదరండి అర్థమైందండి ఇది నాకు తెలిసిందే కాకపోతే అంటే మీ దృక్పథం నుంచి అసలు మీకు ఇంకేమి అసలు దైవం ఒకటి ఉందండి అది యూనివర్సల్ అందరికీ ఒకటే ఉంది తిములోని బ్రహ్మ అదే ఉంది మీలోని నాలోని మనం అనుకునే దైవం కూడా ఒక్కటే ఉంది సంతో పరంగా దాన్ని దైవం అనాలి అవునండి మీరు అనుకునే దేవుళ్ళు కాదు దేవుళ్ళు కూడా మళ్ళాటి వారే కాబట్టి కొంచెం శక్తి సంపన్నులు అనమాట అంటే ఇప్పుడు మనకి సము సముద్రాన్ని ఎండింపజేసే శక్తి లేదండి మన దగ్గర ఉన్నటువంటి నీటి ఉంటే దాన్ని శక్తి మన దగ్గర ఉంది దేవుడు అయింది అంటే ఇప్పుడు ఇప్పుడు ఒకలాగా చూసుకుంటా అండి ఇప్పుడు ఒక సినిమా ఉంది సినిమాలో డిఫరెంట్ క్యారెక్టర్లు ఉన్నాయి మన ఏదో ఒక చిన్న క్యారెక్టర్లు దేవుడు కొంచెం పెద్ద క్యారెక్టర్ వాళ్ళకి కొంచెం శక్తి సామర్థ్యాలు ఉన్నాయి అంతే కదండి ఇంక సృష్టిలో అలా అంతే అంతే సామర్థ్యమే శక్తే గురుగారు సందర్భంలో మాట చెప్తారు భుజ బలమేమో ఉంది నీకు ప్రదర్శించాలి అంటే ఉండాలి కదా అన్నారు బలమో ఉంది నీ బలం ప్రదర్శించాలి అంటే ఏం కావాలి నీకు భుజం కావాలి ఆ భుజం అనేది వాడి సృష్టి అనమాట ఆ బలం అనేది వాడి శక్తి యొక్క ప్రకటన ఆ ప్రకటన చూసి మనం గుర్తించాం దేవుడని కానీ ఉన్నది దేవుడే దేవుడు మాత్రమే ఉంది సృష్టి అంతా ఆవహించే అది ఒక్కటే ఉంది మీరుగా నేనుగా సకలంగా దైవము మాత్రమే ఉంది అన్ని ప్రాణులు ఉదయాంతరాల్లో తానే ప్రకాశిస్తుంది అహమహమని అదే మాట్లాడుతుంది అదే వింటుంది అసలు రెండోదానికి అవకాశమే లేదు కానీ మన సాపేక్షికమైనటువంటి దృక్కపథంతో చూసి ఇది దేవుడు ఇది కాదు అని పేర్లు పెట్టుకున్నాం అనమాట కేవలము అది మనోగతము మనస్సు యొక్క సృష్టి మనస్సు యొక్క భావన మనస్సు లెక్కలు కట్టుకుంది లెక్కలు కట్టు చూసుకుని దాన్ని కొలుస్తుంది ఆరాధిస్తుంది ఏదో చేస్తుంది సత్యము దీనికంటే వేరుగా భిన్నంగా ఉంది అదంతా వ్యాపించింది అందరూ అంతరాల్లో ప్రకాశిస్తూ ఉన్నది ఈ మొత్తం తనలో భాగంగానే ఉంది ఆ సత్యాన్ని మీరు గుర్తిస్తే ఆ సత్యమే మీ స్వరూపంగా మీరు ఎరిగితే మీలో భాగంగా ఉంటుంది ఈ సృష్టి అంతా లోకాలతో సహా సకలము మీలో అధికొత్తిపాటిలో ఉంది అని గుర్తు ఆయన గుర్తు ఆయన చెప్తుంది చెప్తున్నారు గురువుగారు గురుగారు చెప్పారు ఈ మాట ఒకసారి సందర్భంలో నాతో మన మనకు కనిపించే ఈ అనంతమైన సృష్టి అంతా తనలో ఒకనొక మూలలో ఒక భాగంలోనే ఉంది అది తన అసలు స్వరూపము అది అందు గురించే కదా స్వరూప జ్ఞానాన్ని గురించి తపస్సులు అది చేస్తూ చేస్తారు గురువులను ఆశ్రయించి తపస్సులు చేసి ఎన్నో వేదాంత పరమైనటువంటి గ్రంథములను అది అభ్యసించి ఎరుగుటకు ప్రయత్నించడం ఎందుకంటే అంత మహోత్కృష్టమైనది అని అంతా వ్యాపించి ఉంది అందరి ఉంది తానే ఉంది అక్కడ అక్కడ ఆ స్వరూపంగా తానున్నప్పుడు తనలో భాగంగా ఈ సృష్టి ఉన్నట్లుగా కనిపిస్తుంది అనమాట ఎంత సృష్టి కూడా మీరు అనుకున్న పద్నాలుగు నాగా లోకాలు కూడా తనలో అట్లాంటి తత్వము అనమాట దైవం అనే దానికి అర్థము నిజమైన అర్థము వ్యవహారానికి వచ్చి చెప్పుకుంటే మామూలుగా దేవుళ్ళని చెప్పడం వేరు సరే చెప్పండి ఏదో అడుగుతున్నాను ఆ ఇది ఆ ఇది అడుగుదాం అనుకుంటున్నాను ఏదో సాధనలు ఇవి చేస్తారు కదండి తంత్ర సాధన ఈ అమ్మవారి సాధన అంటారు అవి చేస్తా ఉంటారు కదండి ఇది కూడా ఒక చెప్తా తాత్కాలిక తాత్కాలికమైనటువంటి మానసిక ప్రయోజనాన్ని దృష్టి చేయబడుతున్న మాత్రమే అవి నెరవేరితే నెరవేరినట్టు నెరవేరిపోతే నెరవేరలేనట్టు లెక్క అమ్మవారికి నెరవేరిందా నెరవేరలేదా అనే దాని మీద ఉంటుంది నెరవేరిందే అది ఈశ్వరేచ్ఛ అన్నారు గురుగారు నెరవేర్లేదనుకో ఈశ్వరేచ్ఛ లేదనమాట నెరవేరలేదు చెప్పుకోమన్నారు ఏదైనా జరే ఏ ఉపాయం చేతనైనా జరే మీరు ఒక కార్యాన్ని నిర్వర్తించడానికి పూనుకున్నప్పుడు అది నెరవేరింది అనుకోండి భగవద్చ్చ అలా ఉందనమాట అంటే దైవం యొక్క ఇచ్చే అలా ఉందని మనం అనుకున్నాం చూసారా అన్నిటి హృదయాల్లో అంతరాల్లో అంతరాంతరాల్లో ఆత్మగా ఉండి ప్రకాశిస్తున్నటువంటి దాన్ని దైవం అనే పేరుతో మనం సంబోధిస్తున్నాం కదా దాని ఇచ్చి అలా ఉంటేనే నెరవేరుతుంది లేకపోతే నెరవేరదు నెరవేరబడలేదు వాడిచి నెరవేరింది వాడిచ్చి అలా ఉంది అనమాట ఇంకా మనం ఎవరు ఏం చేయడం కుదరదు ఇంకా పేరు పెట్టడం కూడా కుదరదు ధర్మాధర్మాలు నిర్ణయించడం కూడా కుదరదు మనకు రైట్ లేదు ఎందుకంటే వాడిచ్చే వాడిచ్చే మేరకే ఉంది సృష్టి అంతా వాడిచ్చే మేరకు ఇదంతా జరుగుతా ఉంది జరిగిన జరుగుతున్న సమయం నుండి తెలియదు మనకి ఇది కరెక్ట్ గా ఉంది ఇది కరెక్ట్ గా ఇది ఇది తప్పు ఇది ఒప్పు ఇలా చేయిచ్చే ఇలా చేయకూడదు ఇచ్చే అది మాటలన్నీ వస్తాయి జరుగుతున్న సమయం నుండి వస్తాయి జరిగిపోయిన తర్వాత ఇంక దాన్ని చేసేది ఏమి లేదుగా కాబట్టి దాన్ని భగవద్చ్చా అని పేరు పెట్టాలి వాడి మేరకే జరుగుతుందని చెప్పారు జరిగింది జరిగిపోయింది అంతా జరుగుతున్నది కూడా వాడిచ్చే కానీ వీడు గుర్తించలేక నేను చేస్తున్నాను నన్ను కూడా ఏదో పడతాడు తంటారు ఇలా చేస్తే మనకి మంచి జరుగుతుంది కదా ఇలా చేస్తే మనకి ఏదో ఉపకారం జరుగుతుంది కదా అని ఏదో పడతాడు ఏమి పడినా జరిగిందా ఆ ఓకే భగవద్ చాలా ఉంది జరగలేదా సరే మనం ఏం చేస్తాం భగవద్ అలా ఉంది మించి సమాధానం లేదు అందులో భాగంగా ఎవరు ప్రయత్నాలు వాళ్ళు చేసుకుంటా ఉంటారు జరిగిన తర్వాత కదా లెక్కకి వస్తుంది మనకి కరెక్ట్గా ఉందా లేదా జరిగిందా జరి జరిగితే అప్పుడు ఆ బాగుంది అనమాట భగవద్చ్చే అనుకూలించింది ఒకసారి అనుకూలించదు అయినా నువ్వు ప్రయత్నం చెయ్యి అని చెప్తుంది నీ ప్రయత్నం యొక్క బలం చేత ప్రతికూలం కూడా అనుకూలంగా మారిపోతుంది కాబట్టి అలాగని చెప్పేసి ప్రయత్నం మానొద్దని అని చెప్పలేదు ప్రయత్నం చెయ్యి అని చెప్పింది భగవద్గీత ప్రయత్నం మానవద్దు ప్రయత్నం చెయ్యి ఇక అలాగని చెప్పేసి ఫలాన్ని అపేక్షించద్దు ఫలము నా ఇచ్ఛ మేరకు ఇస్తానన్నాడు చూడండి ఏం చెప్పాలో మీ ఆఫీసులో ఉద్యోగ పెద్ద అలా అంటే మీరు ఒప్పుకుంటారా ఏమో చెయ్యి పదం మాత్రం నా ఇష్టం అదే కదండి అంతా అరే ఇంత కష్టపడుతున్నాను రావట్లేదు మిగతా వాళ్ళకి కష్టపడకుండా వస్తుంది ఇది తెలుసుకున్న తర్వాత అర్థమైంది రండి అంటే ఇంకా సర్వీస్ లో ఉన్నాం కాబట్టి ఒక ఇచ్చే మేరకు వస్తుంది కానీ ఒక్కటి మాత్రం నిర్ణయం మీ ప్రయత్నం యొక్క ఫలము ఏదో రూపంలో వచ్చి చేరుతుంది మిమ్మల్ని ఎందుకంటే వాడు దయామయుడు వాడంత దయ సృష్టిలో ఇంకెవరికి ఉండదు తల్లిదండ్రులకు కూడా ఉండదు కాబట్టి మీ మీరు కృషి చేశారు కదా ఆ కృషి యొక్క ఫలము ఖరీ రూపంలో వచ్చేస్తుంది చేపించేది చేపించేది వానే చేసేటప్పుడు చేస్తున్నాను అనుకుంటున్నారు కాబట్టి చెయ్యండి అని చెప్పవలసి వస్తుంది చేపించేసి ఆయన అంటే లేదు కదా సైలెంట్ గా ఊరుకోవచ్చుగా ఈ మాటలు లేకుండా అని చేపించేది వాడని తెలియకే కదా ఈ ఆరాటాలని లేకపోతే గొడవే లేదు ఇంకా అక్కడ సమస్యే లేదు ఇంకా సందేహమే రాదు చేపించేది వాడు అన్నాడు ఓకే ఇంకా మీకు సందేహానికి తావేది మ్యాటర్ లేదు ఇంకా అక్కడ మాట్లాడుకోవడానికి అక్కడతో అయిపోతుంది అనమాట అండి ఒక్క మాటే నిజానికి ఆ ఒక్క మాటే చాలు వేదాంత రహస్యం చెప్పాలి మరి అవునండి కరెక్ట్ చాలు ఈ మాటలన్నీ పక్కన పడియండి చేపించేది వాడే మన ఇచ్చి మేరకు ఇదంతా జరగడం లేదు అయిపోయిందిగా అంటే ఇంకేముంది కూర్చో కూర్చోవడానికి కూడా మీకు రైట్ లేదు ఎందుకంటే వాడు చేపిస్తే కూర్చుంటారు కూర్చోవడం కూడా మీచి మేరకు జరగదండి దాని అర్థం చేపించేది వాడే అనేది మాట వరుసకొచ్చి మాట్లాడుకునే మాటగా దాని ఆంతర్యం చాలా గంభీరంగా లేదా మీరెవరు మీకేంటి రైట్ ఉంది ఇక్కడ అప్పుడు ఇప్పుడు సాధన చెయ్యాలన్నా ఇప్పుడు ఇప్పుడు నేను సాధన చేద్దాం అనుకుంటున్నాను ఇప్పుడు ఆ అది వచ్చిందంటేనే ఆయన చేపిస్తున్నప్పుడు నేను చేయగలను కదండి అంతే కదా వాడి సంకల్పం మేరకే మీకు ఆ బుద్ధి కలుగుతుంది మీకు ఆ ఇచ్చి కలుగుతుంది ఆ తలపు కలుగుతుంది తదనుగుణంగా ప్రవర్తిస్తారు ఇప్పుడు ఇక్కడ ఇప్పుడు ఇక్కడ ఒకటి ఒకటి ఆహా ఇది నేర్చుకోవాలనిపిస్తుంది నాకు ఫర్ ఎగ్జాంపుల్ తర్వాత ఇంకొకటి లోపల నుంచి అంటది ఆ ఇది ఎందుకులే అంటది ఇప్పుడు మనం చాయిస్ చేస్తాం కదండి అంటే డిఫరెంట్ డిఫరెంట్ ఉన్నాయి దాంట్లో నుంచి ఇది నేను చేద్దాం అనుకుంటున్నాను ఇది నేను చేయకూడదు అనుకుంటున్నాను ఇది ఏదైతే సెలెక్ట్ చేసుకుంటున్నామో అది కూడా లోపల నుంచి వచ్చే వాయిస్ ఏ నాకు అర్థమవుతుంది లోపల నుంచి వచ్చే వాయిస్ దాని వల్ల ఈ మూడింటిలో ఇది ఒకటి నేను తీసుకుంటున్నాను అని ఇది కూడా మన చేతుల్లో లేదు కదండి అవును కానీ ఇక్కడ రెండు భాగాలుగా విభజించి చెప్పుకోవడం జరుగుతుంది ప్రపంచగతమై ఉన్నప్పుడు దానికి మనస్సు అని పేరు అది ఇది కాదని అదే అది కాదని నిశ్చ నిశ్చయించుకోలేదు నిశ్చయాత్మక జ్ఞానం అక్కడ ఉండదు ఆ సైట్ లో ఉన్నప్పుడు అదే వీటిని సాక్షిగా ఉండి చూస్తున్నప్పుడు దానికే మరొక భాగంలో బుద్ధి అని పేరు అది నిర్ణయాత్మకంగా ఇది చేయి సరిపోతుంది అని చెప్తుంది మళ్ళా అది చేస్తే సరిపోతుంది నిర్ణయాత్మకమైన బుద్ధి నిశ్చయాత్మకంగా ఉంటుంది వీటిల్లో ఏదో ఒక దాన్ని సెలెక్ట్ చేసుకుంటే అంత గురించే మనస్సు మాట వినద్దు బుద్ధి మాట వినని చెప్పడానికి కారణం బుద్ధి మీరు ఎన్నుకున్న వాటిల్లో ఒకటి సెలెక్ట్ చేసి సెలెక్ట్ చేస్తుంది అనమాట మనస్సు అనేది మనస్సు అనేది ప్రపంచగతమై ఉండి ఆలోచన చేస్తుంది నిర్ణయించుకునే శక్తి లేదు దానికి ఉన్నప్పుడు మీకే అదే బుద్ధిగా ఉన్నప్పుడు అంటే సాక్షికి దగ్గరలో ఉన్నప్పుడు మీకే బుద్ధి అని పేరు సాక్షిగా ఉన్నప్పుడు మీరే సాక్షి మళ్ళా వేరు వేరు సందర్భాల్లో వేరు వేరు పెట్టడం అనే పేర్లు అనేవి వ్యవహారం కొరకు చెప్పుకుంటున్న మాటలు ఇవి నిర్ణయాత్మకమైన శక్తి ఉంటుంది అప్పుడు మీకు ఆ ఇది కరెక్ట్ గా ఉంది ఇలా చేద్దాము అంతే అంటే ఆ స్టేట్ లో ఉన్నప్పుడు ఆ శక్తి ఉంటుంది అదే ప్రపంచం ఈ వైపు వచ్చినప్పుడు వెలవెలిపోతుంది అది ఊరికే బలహీన బలహీనమైపోతుంది అనమాట ప్రపంచగతం అయిపోయినప్పుడు ఇది కాదని అదే అది కాదని ఇది అంటే ఇప్పుడు ఏదైనా నిశ్చయాత్మకంగా ఉన్నప్పుడు బలం వస్తుంది ఇప్పుడు నాకు బాగుంటుంది ఆ తీరు బాగుంటుంది ఆ నిర్ణయాత్మక శక్తి కూడా సమగ్రంగా ఉంటుంది అదే ఇప్పుడు నాకు మనసు పరివీరాలు లాగుతుంది అనుకోండి ఫర్ ఎగ్జాంపుల్ చెప్తున్నాను అంటే ఇది నేర్చుకో ఇది నేర్చుకో అలా వస్తూ ఉంటది అనమాట అంటే నాకు అంటే ఇది ఏమంటారు ఆస్ట్రాలజీ నేర్చుకో అనిపిస్తుంది ఒకసారి ఒకసారి ఇది అనిపిస్తుంది అది అనిపిస్తుంది కొద్దిసేపు ఆగిన తర్వాత అప్పుడు అంటే ఒక హార్ట్ లో నుంచి మనస్సు ఇది హృదయంలో నుంచి ఒక పవర్ లాగా అంటే లాగుతా ఉంటది ఇది చెయ్యి ఇది చెయ్యి లోపల నుంచి వస్తూ ఉంటది కానీ కొద్దిసేపు సైలెంట్ గా కూర్చున్న తర్వాత మీది అది తగ్గిపోవచ్చు అంటే ఈ రోజు ఉన్నది రేపు ఉండకపోవచ్చు ఆ ఆ లాగడం అనేది మళ్ళీ సడన్ గా పడకుండా వేసేసరికి ఖచ్చితంగా చేయాల్సిందే అని చెప్పేసి వెళ్ళి ఆ కోర్స్ కొనడం అలా జరుగుతుంది ఇప్పుడు అంటే ఒక రకంగా ఆలోచిస్తే ఇలా ఇలా లాగుతుంది అనుకోండి మనసు అంటే ఇలా వ్యవహారక శైలిలో మాట్లాడుకుంటే ఏం చేయాలంటే వెళ్ళి కాముగా వచ్చింది మెడిటేషన్ చేసుకుని అప్పుడు డెసిషన్ తీసుకోవాలా లేకపోతే ఎలా ఆ మీరు ఏదైనా ఒక నిర్ణయం తీసుకునేటప్పుడు కొంత సమయం ఇచ్చేయండి దానికి చెప్తే అది సమ చెప్తుంది అదే అన్నట్టుగా కాముగా కూర్చొని ఒక మీ మీ మూలమైనటువంటి మీరు ఆలోచనలన్నీ ఆపేసేసి ఇందులో ఏది చేయమంటారని అడగండి దానికి సమాధానం చెప్తుంది అంతర్యామి దాన్ని ఇప్పుడు అలా చేయాలన్నా ఆ పై ఆడు చేయించడం వల్ల స్క్రిప్ట్ ఆల్రెడీ రాస్తాడు కాబట్టి ఆ అదే వస్తుంది మీకు సమాధానం కూడా అక్కడ స్క్రిప్ట్ లో ఉన్నదే మీకు వస్తుంది అదే ప్రారంభం చేస్తారు అదే స్క్రిప్ట్ లో నేను అలా మెడిటేషన్ చేసి ఆగి ఆ డెష్షన్ తీసుకోవాలని ఉంటేనే అలా తీసుకో తీసుకోగలుగుతారు అది కూడా లేకపోతే ఇంకా ఏదో ఏదో తోషిందని దాని గురించి ఏదో ఇంకా దాని గురించి ఇంకా మాట్లాడుకోవాల్సిన ఏమి ఇది ఉండదు అనమాట ఎత్తు వస్తే అది చేయడం ఉంటుంది ఒకటే కాకపోయినా ఒకటే అనేది మారిపోతుంది అనమాట ఏదో మనకు ఉన్నతంగా ఉండాలి గొప్పగా ఉండాలి ఎలా ఉంటే బాగుంటుంది అని అనుకుంటున్నారు కాబట్టి ఆ నిర్ణయం దైవానికి వదిలేండి అది నిర్ణయిస్తుంది ఇచ్చే మేరకు అంటే మీకు లోపల ఆంతర్యం చెప్తుంది దాని ఇచ్చే మేరకు చేయండి అని చెప్పుకోవాల్సి వచ్చింది కానీ అదంతా వాడిచ్చే మేరకే జరుగుతుంది ఇదంతా అని అనుకున్నప్పుడు అది కూడా అవసరం లేదు వాడిచ్చే మేరకు ఏ జరుగుతుంది అనే మాట ఉంది కదండి అది మనం మాట వరచుకు మాట్లాడుతున్నాము కాదు మీకు జీవన సూత్రంగా ఉండాలి అప్పుడు ఏమవుతుందంటే ఇంక మీరు ఆలోచనే చేయరు దేని కొరకు కూడా దానికే అదే వచ్చేస్తుంది మీ ముందుకి కావాలనుకున్నదే మీ సన్నిధిలోకి వస్తుంది లేకపోతే మీకు ఎడమైపోతుంది మీకు దూరం అయిపోతుంది మీ దగ్గర రానే రాదు అప్పుడు అది దాన్నే కదా దైవమని ఆరాధిస్తున్నారు అది ఆంతర్యమునందు ఉన్నటువంటి ఆ శక్తిని మీకు గుర్తించలేదు కాబట్టి బయట దేవుడిగా ఆరాధిస్తున్నారు దాన్నే ఆరాధించినప్పుడు మీకు బలం పెరుగుతుంది అనమాట అంటే శక్తి పెరుగుతుంది నిశ్చయాత్మక బుద్ధి ఏర్పడుతుంది మీకు అవసరమైనది మీ ఎదుటపడుతుంది మీరు అక్కర్లేని మీకు దూరమై తొలగిపోతుంది ఎందుకంటే దాన్ని మీరు ఆరాధిస్తున్నారు కాబట్టి నాకు ఏది శ్రేయస్సులో అదే ఏం చేయాలో నాకు తెలియడం లేదు ఇవి ఏం చేయమంటే అది చేస్తాను అని దాని సరెండర్ అయిపోవడం అనమాట దాన్నే సరైన సరెండర్ అయిపోయినప్పుడు అదే కదా బాధ్యత వహించాలి ఎందుకంటే మీకు ఆధారంగా ఉండదు అదే ఏదైతే ఉండదో దాన్నే మనం దైవం అనే పేరుతో అక్కడ ఆరాధించేది కొలిచేది మరించేది దాని మీద వదిలేసినప్పుడు అదే చూసుకుంటుంది అప్పుడు కూడా ఈ ఆలోచనలు ఉండవు జరుగుతున్న కార్యం జరిగిపోతా ఉంది మీకు ఏదో సంకల్పం వస్తుంది అది చేస్తారు అది కూడా వాడిచ్చి మేరకే వస్తుందని ముందే మీరు ఆ శక్తిగా మీరు ఉన్నారు కాబట్టి అదే వస్తుంది వాడిని ఎట్లా ధరిస్తే అట్లా అండి అది కూడా మీ లోపలి నుండే వస్తుంది అంటే దైవం నుండే వస్తుంది అంతే కదా దైవం అనే దానికి ఆ మీ లోపల ఆంతర్యంగా ఉండే అన్నిటికీ కారణభూతమైనటువంటి శక్తికే దైవం అని పేరు దీనికి కాదు మనం అనుకున్నటువంటి ఊహా చిత్రములకు కాదు ఆ శక్తికి పేరు ఆ శక్తి ఏ రూపంలో ఉండి నిన్ను అనుగ్రహిస్తుంది కాబట్టి ఆ ఊహా మాత్రంగా ఒక చిత్రాన్ని నిర్ణయించుకుని ఎదురు పెట్టుకుని పూజిస్తున్నారు అదే రూపంగా ఉత్తరించవచ్చు మిమ్మల్ని ఉన్నది తారే కాబట్టి గురువుగా ఉండి ఉద్ధరించినట్టు మీకు తెలిస్తే గురు పటం పెట్టుకుంటారు దైవంగా ఉండి ఉత్తరించినట్టే ఏ దేవత స్వరూపంగా ఉద్దరిస్తుంది అని మీ భావానికి తోస్తే ఆ భావానికి సంబంధించిన చిత్రపటాన్ని పెట్టుకుంటున్నారు కాని ఉద్ధరించేది అసలు తత్వమే దైవమే ఆ ఉనికిగా ఉన్నటువంటి శక్తి అదే ఉద్ధరిస్తుంది దానికే దైవమైన పేరు దానిచ్చి మేరకు ఈ సృష్టి అంతా నడుస్తుంది అణు నుంచి బ్రహ్మాండం వరకు కూడా ఇందులో ఎవరికి దేనికి సాయిస్సు లేదు సకల వేదములు నీ సన్నిధిలో సాగిలి మృక్కరే అనిలాచల అంటారు గురువు గారు వివసలే ప్రవర్తించవలసింది అంటున్నారు వివసత్వం ఉందట స్వేచ్ఛ లేదు ఇక్కడ స్వేచ్ఛ లేదు లేదు మనకు కాదు బ్రహ్మాది దేవతలకు కూడా విమసలే ప్రవర్తించవలసిందే దాని దగ్గర అది చెప్పేది ఇంకా మనం ఎంత మనం ఏ పాటి మనకు లేక కదా ఎక్కడ వస్తుంది ఆ స్వేచ్ఛ ఏదో అడుగుతున్నారు ఇప్పుడు అదే అని అన్నారు కదా వారు ఉండే చోటులో అది ఒక దేవత ఉంది కాబట్టి ఆ దేవత ఒక పేరుంది కాబట్టి ఆ పేరు పెట్టి రాశారు అనమాట గురువు గారు అనిలం అంటే వాయువండి వాయులింగం కదా వాయులింగం వాయులింగం కాబట్టి అనిలం అంటే వాయువు కాబట్టి అనిలాచల శివ అని పేరుతో మగుటం పెట్టి రాశారు అరుణాచలం అంటే అరుణం అంటే ఎరుపు అగ్నికి అది అగ్ని లింగం కాబట్టి అరుణాచలము అని భగవాన్ రాశారు ఇక్కడ అనిలాచలం అని చెప్పేసి గురువు గారు రాశారు దాని మీద కొన్ని శతకంగా ఉంటుంది బాగుంటుంది మొత్తం తత్వం అంతా కూడా అనిలాచల శివమాల్లో చెప్పేశారు గురువుగారు ఒక అనిలాచల సినిమాలు స్మరించుకుంటే సరిపోతుంది అదే దైవారాధన అవుతుంది అదే సాధన అవుతుంది అదే సిద్ధ అవుతుంది వేరే వేరే సాధనలు దైవారాధన అవసరం లేదు కూడా ఒక్కటి చాలు దైవం ఎట్లా ఉంటుంది ఎలా రచిస్తుంది దాని లక్షణాలు ఏంటి అది ఎక్కడుండి రచిస్తుంది దాన్ని ఎట్లా చేయాలి ఇదంతా కలిపి ఎటు చెట్టు అంతా చెప్పబడింది అందులో అనేదా తెలిసి మాల్లో మీరు డౌన్లోడ్ చేసుకుంటే మీ దాంట్లోకి వచ్చేస్తుంది వినొచ్చు మీరు సరే ఎక్కడ ఉందండి అది వెబ్సైట్ లోంది లింక్ పెడతాను మీరు డౌన్లోడ్ చేసుకుంటే ఉండవలసిన అవసరం లేకుండా వినొచ్చు కదా సరే అండి ఇంకోటి నాకు అనిపిస్తుంది అండి మన సుబ్రహ్మణ్యం గురువు గారు సుబ్రహ్మణ్యేశ్వర స్వామి స్వరూపం అన్నట్టు అనిపిస్తుంది అది భగవంత్ స్వరూపమే అని చెప్పుకున్నప్పుడు ఇంకా మిన ప్రకటన అవుతుంది దివ్యంగా గొప్పగా ప్రకటన అవుతుంది కాబట్టి సందేశించవలసిన అవసరమే లేదు ప్రకటన కానిది కూడా దైవమని కదా గురువాకం లేదండి ప్రకటన కానిది ప్రకటన కాని చోట్లో కూడా నువ్వు దైవాన్ని చూడు దైవమే ఉంది అక్కడ ప్రకటన కాలేదు ఇక్కడ ప్రకటన అవుతుంది అంతే తేడా అన్నారు గురువుగారు చెప్పిన మాటే కాబట్టి ప్రకటన పెట్టి లెక్కలేసుకుంటున్నాం కానీ ఇంత వేదాంతాన్ని అమూలాగ్రంగా చిన్న చిన్న మాటల్లో సందేహము లేకుండా నివృత్తి చేసినటువంటి మహనీయులు కదా మరి దైవం కాకపోతే ఎవరికి ఉంటుంది సామర్థ్యం కాబట్టి దైవమే అంతే ఆ దైవానికి పేర్లు పెట్టక్కర్లేదు మళ్ళీ అది ఇది అని ఆ అవుతారు ఈ అవుతారు అది కూడా అవసరం లేదు దైవం అంటే దైవమే అది ఎవరు కాదు ఏది కాదు ఏ పేరు అంటే పెట్టుకో పేరు అంటే మతపరమైన వ్యవహారం వచ్చేస్తుంది కాదు దైవం అంటే అది మతానికి సంబంధించింది కాదు యూనివర్సల్ ఆ తత్వమే అక్కడ ఉండి మాట్లాడింది అక్కడ ఉండి చెప్పింది ఈ వ్యవహారిక దృష్ట్యా తనున్న చోట్లో దానికి ఆ పేరు ఉంది కాబట్టి ఆ పేరు చెప్పి మా కుటుంబం పెట్టి రాయడం అనేది జరిగింది అనే రాచివమాల అనేది అది దైవమే చెప్పింది Okay.